సంగారెడ్డి నియోజకవర్గంలో మెదక్ BRSఎంపీ అభ్యర్థి వెంకట్రాంరెడ్డికి అత్యధిక మెజారిటీ ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరిన Mlaచింతప్రభాకర్.
నమస్తే. రేపు పదమూడు నాడు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు సాయంత్రం తోటి ప్రచార పర్వం ముగుస్తూ ఉంది. మరి దానికి సంబంధించిన విషయాలు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు, ప్రజలు ఎందుకు ఓట్లైన విషయంలో ఇలా మనం అందరం కలిసింది. ఇక్కడ గౌరవ శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షులు అన్న చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా నరహరి రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్, రాష్ట్ర నాయకులు డాక్టర్ శ్రీహరి గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు వెంకటేశం గారు, వెంకటేశ్వర్లు గారు, కౌన్సిలర్సు నాగరాజ్ గౌడ్ గారు, నాని గారు, పార్టీ నాయకులు నారాయణ గారు, అఫ్జల్ గారు, మసూద్ గారు ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. పత్రికా సోదరులందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా మేము ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలనలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా
మరి వివక్ష చూపిన వారు ఈరోజు కల్లిబొల్లి మాటలతో మళ్ళీ ఏదో చేస్తామని మన ముందుకు వస్తున్న తీరు ప్రజలంతా గమనించాలని, దీన్ని బేరీజు వేసుకొని మీరు న్యాయమైన నిర్ణయం తీసుకొని తెలంగాణకు అన్యాయం జరగకుండా రేపు తెలంగాణ రాష్ట్రం తరఫున పార్లమెంట్లో ఒక ప్రశ్నించే గొంతుక కావాల్సిన అవసరం ఉంది కాబట్టి, తెలంగాణ కోసం పోరాడాల్సిన వ్యక్తి పార్లమెంట్లో ఒకరు అవసరం కాబట్టి దయచేసి ఓటర్ మహాశయులంతా ఆలోచన చేసి విజ్ఞతతో నిర్ణయం తీసుకుంటారని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరికీ ప్రార్థిస్తూ అప్పీల్ చేస్తూ, మరి మొన్నటికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరి సంగారెడ్డి నియోజకవర్గానికి ఏదైతే భారీ మెజార్టీతో అన్న చింతా ప్రభాకర్ గారిని గెలిపించారో తిరిగి మీ ఆశీర్వాదం అదే విధంగా ఉండాలని చెప్పి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ చేస్తా ఉన్నాం. Thank you.
రోజు ఎన్నికల ప్రకారం సాయంత్రానికి ముగుస్తున్న సందర్భంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో సంగారెడ్డి మెదక్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన విజ్ఞులైన ఓటర్లకి, విజ్ఞానవంతులైన ఓటర్లకి నేను హృదయపూర్వకంగా అప్పీల్ చేస్తున్నాను. ఎన్నికల్లో మీ ఓటును వివేచనతో ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తికి ఓటేసే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతూ, మరి ఈ మెదక్ ప్రాంతానికి సంబంధించి మనం ఒకసారి మనకు మనం ఆలోచన చేసుకుంటే పది సంవత్సరాల క్రితం ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంగా మన కష్టాలన్నీ మనకు తెలుసు, ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఈ ఉమ్మడి జిల్లాని మనం ఒకసారి ఆలోచన చేస్తే తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ నాయకుడు టిఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉద్యమ రథసారథి చావునట్లో తలగొట్టి ఉద్యమాన్ని సైతం ఉవ్వెత్తున తీసుకెళ్లి మొట్టమొదటిగా మెదక్ జిల్లాకు సంబంధించి అందరినీ భాగస్వామ్యం చేసి పేదం తెగ వరకు కొట్లాడిన విషయం మనందరికీ తెలుసు. మరి తెలంగాణ సాధించుకున్న తర్వాత సాధించుకున్న తెలంగాణ బంగారు తెలంగాణగా తీర్చిదిద్దబడాలి అని చెప్పి ఆయన స్వప్నం సాకారం అవుతున్న సందర్భంగా మరి ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు వచ్చి ఈరోజు ప్రభుత్వం పోయినా మీరు మొక్కవోని ధైర్యంతో ముందుకు వెళ్ళి ఈ జిల్లాని ఈ ప్రాంతాన్ని ఎన్ని రకాల అభివృద్ధి చేసిందో మన కళ్ళ ముందర ఉన్నాయి. ఈ జిల్లాలో మూడు జిల్లాలు ఏర్పాటు చేసి మూడు మెడికల్ కాలేజీలు, డివిజన్లు, ఈరోజు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా తండాలు, గిరిజన తండాలన్నీ కూడా స్వయం పాలన చేసుకోవాలనే దిశగా తండాలు గ్రామ పంచాయతీలు చేసుకు చేసుకునేట్టుగా మరి మనకి ఎన్నో రెసిడెన్షియల్ కాలేజీలు కానీ పాఠశాలలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ ఈరోజు హాస్పిటళ్ళు అన్నీ చేసుకుని బాగా అభివృద్ధి దిశగా వెళ్తున్న సందర్భంగా మరి ప్రాజెక్టుల నిర్మాణం జరిగి ఈ ప్రాజెక్టులన్నీ బాగా చేస్తున్న సందర్భంగా ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళని బీజేపీ వాళ్ళైతేనే వ్యతిరేకించి తిరస్కరించి కాంగ్రెస్ వాళ్ళైతే ఏకంగా కోర్టులో కేసులేసి ఆ ప్రాజెక్టులు ఏవి జరగకుండా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రు. మరి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఆ అమూల్యమైన ఓటు కారు గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించాల్సిన గెలిపించాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, మరి మీరందరూ కూడా ఏ తప్పుడు ప్రచారాలకు సంబంధించి బీజేపీకి సంబంధించి ఒక అభ్యర్థి అయితే సిద్ధాస్తులు ఫేక్ ప్రచారాలు చేయటం కానీ, మార్పింగ్ చేసి ప్రచార సాధనాలు ఉపయోగించుకోవటం కానీ ఇవన్నీ చేస్తారు. కాబట్టి వీటిని వేటిని నమ్మకుండా విజ్ఞులైన మీరు, విజ్ఞానవంతులైన మీరు నిండు మనసుతో మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.